నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, ఇప్పుడు రాజశ్యామలాదేవి అమ్మవారిని పూజిస్తే మనం రాజకీయాల్లో రాణిస్తారని మన ఈ మధ్య మనం విన్నామండి. ఏదైనా అమ్మవారిని పూజిస్తే ధైర్యం అనేది మనకు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే రాజశ్యామలాదేవి అమ్మవారికి సంబంధించి మీరు ఒక ఆలయం నిర్మించారు, అదేవిధంగా ఒక ఆశ్రమం ట్రస్ట్ లాంటిది కూడా నిర్మించారు. కాబట్టి అసలు ఎందుకు మీకు ఆలయం నిర్మించాలని అనిపించింది? అమ్మవారికి సంబంధించిన విషయాలు మాకు తెలియచేయాలి మీరు.
సంతోషంగా తల్లి. ఆశ్రమం కాదు కానీ ట్రస్ట్, Shri Matangi Rajashyamala charitable trust నాది.
ట్రస్ట్ ఇంకా
ఎప్పుడు అది కరోనా పీరియడ్లో స్థాపించాను, రెండు వేల ఇరవై జూన్ జూలైలో అట్లా పెట్టాను. అది కూడా ఎందుకనంటే అప్పుడు మనకు కరోనా వచ్చిన తర్వాత చాలామంది అస్తవ్యస్తంలో ఉన్నప్పుడు నా దగ్గర ఉండే కొన్ని కార్లు కానీ ఏవైనా కానీ అమ్మేసి, బంగారంతో సహా అమ్మేసి ఓ నలభై వేల కుటుంబాలను నేను పోషించడం జరిగింది.
ఓకే.
వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు చూసుకోవడం అనేటువంటిది జరిగింది. తరువాత అమ్మవారి ఆలయం ఎందుకు కట్టించాలి, అసలు దాని పేరు మీదనే ఎందుకు చేయాలనేటువంటిది చెప్తున్నాను. నేను సంపూర్ణమైన దశమహావిద్య ఉపాసకుడు. అందులో ముఖ్యంగా నాకు శ్యామలాదేవి అని అంటే ప్రాణం, ముఖ్యంగా నా ఈశ్వరుడు అంటే ఇంకా ప్రాణం. ఈశ్వరారాధన లేకుండా నేను ఏ రోజు ఉండను. ఎక్కడైనా శివుడు కనిపించినా వెళ్ళొక చెంబెడు నీళ్ళైనా పోయడం నాకు ఇష్టం అన్నట్టు. ఈశ్వరుణ్ణి అటు శ్యామలాదేవి విగ్రహ ప్రతిష్ఠ అనేది కూడా చాలా అద్భుతంగా జరిగింది తల్లది. ఎందుకనంటే మనకు యావత్ భారతదేశంలో కామాఖ్యలో తప్ప ఇంకొన్ని చోట్లలో తప్ప ఎక్కడ రాజశ్యామలాదేవి ఆలయం అనేది లేదు.
అవును.
ముఖ్యంగా మన తెలంగాణలో మనంటే నేను శ్యామల ఉపాసకుణ్ణి, నేను అలా చేస్తా ఇలా చేస్తా అని చెప్పుకుంటూ ఉంటారు. నేను అలా చెప్పుకోవడం కూడా నాకు ఇష్టం కాదు. ఏంటి అని అంటే ఎదుటి వ్యక్తి నా గురించి తెలుసుకొని నా దగ్గరకు వస్తే సంతోషం అనేది ఉంటుంది ఎవరికైనా.
అవునండి.
అవునా? నేను డప్పు కొట్టుకుంటే ఆయన డప్పువాడు అని అనుకుంటారు, అవునా కాదా? అందుకోసం ఏంటి అని అంటే నా దేవాలయం కూడా నేను ఎక్కడో పెద్దగా కట్టించుకోలేదు తల్లి. నా ఇంట్లో గోశాల ఉండేది, నాకు ఇంట్లోనే గోశాల ఉండేది. ఆ గోశాలలో సడన్గా నేను నిద్రిస్తున్నటువంటి సమయంలో కలలోకి శ్యామలాదేవి వచ్చి, నేను నీ దగ్గరికి విగ్రహ రూపంలో నీ ఇంట్లోనే కొలువై ఉండాలి అనుకుంటున్నా అన్నది. సంతోషము తల్లి అన్నాను. లేచాను. ఏంటి కళ అని చెప్పేసేసని తెల్లారిన తర్వాత నా భద్రకాళి దేవాలయంలో మల్లాబజ్జుల రామకృష్ణ శర్మ అని ఉండేటువంటి వారు, నాకు బావగారు అవుతారు. నా ట్రస్టీలో ఆయనే కోశాధికారి.
ఓకే.
ఆయనకు ఫోన్ చేస్తుంటే వారి నేనే నీకు ఫోన్ చేయాలనుకుంటున్నారా అన్నాడు. ఎందుకు బాబా అంటే, నాకు శ్యామలాదేవి వచ్చి కలలో నీ ఇంట్లో గుడి కట్టమని చెప్తున్నది, నీకు సహాయంగా ఉండమని చెప్తున్నదంటే, నేను దా విషయంలోనే ఫోన్ చేసిన బాబా, నాకు కూడా అమ్మవారి కలలోకి వచ్చింది. మా ఇద్దరికి ఒకేసారి ఒకటే రోజు వచ్చింది.
మీ ఇద్దరికి రావడం ఒకటేసారి. ఆహా! ఆ!
ఆశ్చర్యపోయా. నాకు మరి దేవాలయం ఎక్కడ కట్టాలో ఏంటో అసలు అర్థం కావట్లా. వెంటనే నేను మా అమ్మగారికి ఫోన్ చేశాను. తల్లి ఇలా కల వచ్చింది అని అంటే, అమ్మవారి మన ఇంటికి వస్తా అన్నది కదా, మనకు గోశాల ఉన్నది, ఇప్పుడు ఆవులు లేవు కాబట్టి మనం సొంతూరులో ఎలాగో గోశాల పెట్టాం కాబట్టి ఇక్కడ అమ్మవారి దేవాలయం కట్టేసి ఆ స్థలంలోనే అన్నది. ఎంత ఈ రూమ్ అంత ఉంటుంది నా దేవాలయం అంతే,
చిన్నగా అమ్మవారు.
ఈ రూమ్ అంతా ఉంటుంది నా దేవాలయం.
హ్మ్.
అందులో అమ్మవారి యొక్క ఆలయ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ స్థలాన్ని ఎంచుకున్నాక అప్పటి నుంచి అమ్మవారిని ఏ చోట ప్రతిష్ఠ చెయ్యాలో మాకు నిదర్శన చూపించింది నల్లత్రాచు.
హ్మ్. హుహు.
పాముల్లో నల్లత్రాచు ఉంటుంది కదా, అది వచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన స్థలాన్ని చూపించింది.
ఉంటుంది.
ఎవరిని కూడా అక్కడ అడుగు పెట్టనివ్వకుండా ఆ స్థలంలో కాపలాగా ఉంది అమ్మవారిని ప్రతిష్ఠించేంతవరకు.
హ్మ్. అయితే అండి ఒక మాట కూడా విన్నాను. ఏదైనా ఆహ్, దేవుడు ఉన్న చోట ఇలా పాములు, సర్పాలు తిరుగుతూ ఉంటాయంట. అక్కడే కట్టాలని గుడి కూడా ఉంటుందంట.
అవునమ్మా, అవునమ్మా, నిజమే అది.
నిజమేనండి ఆ విషయం?
అయితే ఈ నల్లత్రాచు వచ్చి శ్యామలాదేవిని ప్ర అంతెందుకు కట్టించేటప్పుడు కూడా మేస్త్రీలను కూడా చాలా భయపెట్టించింది.
ఆ! ఆహా!
బయటికి రావడం, గుడి ఎలా కన్స్ట్రక్షన్ అవుతుందో మొత్తం చూసుకోవడం. ఆమె రాత్రులు అయిందంటే అందులో, ఎందుకనంటే వాస్తవం చెప్పాలంటే తల్లి, ఇక్కడ మామూలుగా ఎక్కడైనా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే కొంతమంది లోపలికి వచ్చి మూత్ర విసర్జన లాంటివి చేసి భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు.
చూసుకోండి. ఆ! చేస్తూ ఉంటారు. అవును.
కొత్తగా గృహప్రవేశం చేసేవారు అలా ఇళ్లలో కూడా కట్టించే వాళ్ళలో ఇలా జరుగుతుంది. అలా ఎవరిని కూడా రానియకుండా, గేటు ఎవరిని దును ఎక్కి దునుకకుండా ఆ సర్పము నిత్యంగా కాపలా ఉండేది అక్కడ.
హ్మ్. హ్మ్.
నిత్యంగా రాత్రులలో ఉదయం పూట పనులందరి చేసుకునేటి వాళ్ళు. అయితే ఈ ప్రతిష్ట ఇది అనుకున్న తర్వాత అనుకోకుండా విగ్రహాలు ఆర్డర్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక ఊరు ఎమ్మెల్యే విగ్రహాలను నేను ఇస్తాలే అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత విగ్రహాలకు తొమ్మిదిన్నర లక్షలు అవుతుంది.
హ్మ్.
ఆయన పదివేల ఇచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు.
ఓకే. ఆ!
తర్వాత నేను, మా నాన్నగారు, మా బాబాగారు మేమందరం కష్టపడి ఆ తొమ్మిది లక్షలు ఏర్పాటు చేసి ఆ విగ్రహాలకు కట్టేశాము. విగ్రహాలను తెచ్చిన తర్వాత మూడు సార్లు రెండు సార్లు ప్రతిష్ట ముహూర్తాలు చూసాము, క్యాన్సిల్ అవుతూనే ఉన్నాయి.
క్యాన్సిల్ అవుతూ ఉంటే ఒకరోజు దీనంగా మేమందరం కూర్చొని ఉన్నాము. కూర్చొని ఆ దీన స్థితిలోనే నాకు కాస్తంత నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో నేను తల్లిని అడుక్కుంటున్నా, ఎందుకు తల్లి నువ్వు వస్తాను, నాకు ఈ కష్టాలు ఏంది తల్లి అని అడిగాను. అడిగేసరికి అప్పుడు అమ్మవారు ఇచ్చిన సమాధానం ఇప్పటికీ నా చెవిలో మోగుతూ ఉంటుంది. విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది, నువ్వు చెప్పినప్పుడు నేను రాను, నాకెప్పుడు రావాలనిపిస్తే నేను అక్కడికి వచ్చి కూర్చుంటా, కానీ నేను వచ్చేటప్పుడు నీవు ఎదుర్కొనే సమస్యలు మాత్రము వాటి మీద దృష్టి పెట్టు, చిన్నగా ఉండవు. ఎందుకనంటే మేము రావాలి అంటే నువ్వు నీ కష్టమేంటో నాకు తెలియాలి అని అన్నది అమ్మవారు. సరే ఈ కష్టాలు ఏంటో చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. ఎంత కష్టం వచ్చినా ప్రాణమైతే పోదు కదా, అమ్మవారు కష్టాలే కదా అన్నది. కష్టాలకు ఎదురు నిల్చుంటే ఏమైంది, నిల్చుందాము అనుకున్నాను. నేను ప్రతి సంవత్సరము శ్రీశైలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సున్నిపెంటలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో నేను మా మిత్ర బృందం అంటే నాతో పాటు వేద పాఠశాల వేదం నేర్చుకున్న వాళ్ళందరం కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవాలు నిర్వహిస్తాం, చేయిస్తూ ఉంటాం. అక్కడ అంతా అయిపోయింది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు మొత్తం అంతా అయిపోయింది. తెల్లారిన తర్వాత తిరిగి తిరుగు ప్రయాణం అయిన శ్రీశైలం నుంచి మా ఇంటికి వస్తూ ఉంటే మా మామయ్య గారు మా నాన్నగారు ఫోన్ చేసి, ఫలానా శ్రీ పంచమి రాజశ్యామల దేవి యొక్క స్థలము, సరస్వతీదేవి యొక్క జన్మ నక్షత్రము, జన్మతిథి, శ్రీ పంచమి అన్నీ కలిసి వచ్చింది, ఆ రోజే ప్రతిష్ఠ చేసుకో, పైగా అమ్మవారి నవరాత్రులు అని అన్నారు. సరే అని చెప్పేసి సరన్నా అన్నీ కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నా. ప్రతిష్ఠ ఇంకా పది రోజులు ఉంది అనంగా మా నాన్నగారికి ఆరోగ్యం దెబ్బతినిపోయింది. డాక్టర్ల సహితంగా నా బంధువు మిత్రులందరూ కూడా వద్దురా ప్రతిష్ఠ ఆపేరా వద్దురా అని చాలామంది ఫోర్స్ చేశారు. లేదు, నాకు అమ్మవారు చెప్పింది ప్రతిష్ఠ జరుగుతుందనే చెప్పింది, ఇది ఆమె ఇచ్చిన నిర్ణయమే. ఎందుకంటే ఇంతమంది నాకు ఫోన్ చేసి ఒకటే ముహూర్తాన్ని చెప్పరు కదా అనే మొండిగా నేను కూర్చొని ఉన్నా. అదృష్ట ప్రకారంగా మా నాన్నగారికి ఏం కాలేదు, సాఫీగా ప్రతిష్ట ప్రారంభమైంది. మొదటి రోజున అమ్మవారి కింద పెట్టేటువంటి యొక్క రాజశ్యామలాదేవి మహాయంత్రం ఏదైతే ఉందో ఆ యంత్రము మిగిలిన దేవతామూర్తుల యంత్రాలన్నీ కలిపి జలాధివాసం చేస్తాం విగ్రహాలకు. అవి పెట్టేసి వాటి మీద అన్ని విగ్రహాలు పెట్టేశాము, అన్ని విగ్రహాలు పెట్టేశాము. పెట్టేసేసి జలాధివాసం చేశాము. జలాధివాసం చేసిన తర్వాత మొత్తం విగ్రహాలను వాటి కిందనే కదా యంత్రాలు ఉన్నాయి, విగ్రహాలు లేపిన తర్వాత అందరి దేవతామూర్తుల యంత్రాలు ఉన్నాయి కానీ మా రాజశ్యామలాదేవి యంత్రం మాయమైపోయింది.
అవును.
ఎందుకండి?
ఈ యంత్రం మాయమవడం ఏంటి? సరే అని అప్పటిదప్పుడు ఇంకో యంత్రం తెప్పించిన. ఎందుకంటే ఈ యంత్రం అమ్మవారి యొక్క విగ్రహంలో కలిసిపోయిందా అమ్మవారే కలుపుకపోయిందా మాకు ఇప్పటికీ ఆశ్చర్యం. ఎందుకంటే అది ఒక రహస్యంగా మా ఇంట్లో ఉండిపోయింది. విన్నారా? నా సహస్తాలతో నేను పెట్టా యంత్రాలను. పైగా ప్రతిష్టకు ఇందులో అందరు విగ్రహాలు వచ్చిన తర్వాత లేపాలంటే ముప్పై మంది పైగా ఆ విగ్రహాన్ని లేపిన వాళ్ళు. విన్నారా? అందులో అయ్యేటప్పుడు మూడో రోజు అయింది, మొత్తం ఐదు రోజులు జరిగింది తల్లి ప్రతిష్ట. మూడో రోజు మా అమ్మగారి వాళ్ళ తండ్రి మా అమ్మగారి వాళ్ళ తండ్రి ఆరోగ్య స్థితిగతుల్లో బాగలేక ఐసీయూలో చేరారు. మళ్ళీ ప్రతిష్ట ఆగిపోతుందేమో అని అందరి దగ్గర నుంచి ఫోర్స్ వచ్చింది. ప్రతిష్ట ఆగిపోదురా, నా మిత్రుల్ని కూడా నేను వేద మా మిత్రులు అందరూ వేద పండితులే, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, వాళ్ళని పిలిచినా పూజల్లో వాళ్ళనే కూర్చోబెట్టినా వాళ్ళతోనే కార్యక్రమం నడిపిస్తున్నా నేను.
ఏం కాకుండా.
విజయవంతం చేస్తానని గట్టిగా కూర్చొని ఉన్నాను. అది అయిపోయే తర్వాత మా తాతయ్య గారికి కూడా ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వచ్చేసారు బయటికి. ప్రతిష్ఠ అయ్యే సమయంలో మొదటి రోజున ముప్పై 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 రెండు ముప్పై ఐదు మంది వరకు విగ్రహం లేపితే లేచింది. ప్రతిష్ఠ రోజున ఇద్దరే లేపారమ్మా.
ఎందుకండి అంత అట్లా మార్పు?
ఆ అమ్మవారి శక్తి అనుకుంటా, అది ఎందుకనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. మొదటిన ముప్పై మంది లేపినా లేవని విగ్రహము ఇద్దరు లేపగానే వెళ్ళి కూర్చున్నది అని అప్పుడు అర్థమైంది, తల్లి నీ అంతట నువ్వే వచ్చి కూర్చుంటా అన్నావు కదా, అందుకే ఇద్దరికి లేచి వచ్చి కూర్చున్నావు.
ఇప్పుడు ఇద్దరు లేపంగానే లేచారు.
ఆ ప్రతిష్టలో ఉన్న ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు. మొదటి రోజున మనం అంతమంది పట్టుకొని లేపినా లేవని విగ్రహము ఇద్దరికీ ఎలా లేచింది ఇప్పుడు విగ్రహం?
అద్భుతం.
వాళ్ళే ఆశ్చర్యపోయారు. విన్నారా? పైగా మా అమ్మవారికి చాలామందికి తెలియదు. ఇప్పుడు నీకైనా నేను చెప్పే నూనె తెలుసా? గంధపు నూనె పేరు ఎప్పుడైనా విన్నావారమ్మా?
లేదండి, వినలేదు.
నువ్వు విన్నది కేవలం గంధము, గంధపు చెక్క అవే కదా.
గంధం, గంధం చెక్క అవన్నీ తెలుసు.
కానీ రాజశ్యామలాదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది గంధపు నూనె. నేను మరోసారి వచ్చినప్పుడు నీకు తీసుకువచ్చి చూపిస్తా. అమ్మవారి శరీరానికి రోజు నేను గంధపు నూనె అంటే అభిషేకం అయిన తర్వాత అమ్మవారి శరీరానికి గంధపు నూనెనే రాస్తాం మేము అక్కడ. లీటరు అరవై వేలది, ఒక లీటర్కి అరవై వేలు.
లీటరు అరవై వేలు.
విన్నారా? అది తెప్పించుకొని అమ్మవారికి రాస్తా. కాకపోతే ఏంటి అని అంటే మాకు దాతలు లేరు, నా సొంతంగా చేసుకుంటున్నా. ఎవరైనా దాతలు వస్తే చాలా సంతోషం.
అదే
ఎందుకనంటే ఆ అమ్మవారి వంటికి రాసే నూనె నాకు మూడు నెలల పాటు వస్తుంది. అట్లా ఎవరైనా నాకు నూనె దానం చేసినా, బత్తులు దానం చేసినా, ఏది దానం చేసినా
మనకి స్క్రీన్ మీద కూడా నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఒకవేళ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు.
సంతోషంగా తల్లి అలాంటివి చేస్తే సంతోషపడతాను. ఎందుకనంటే శ్యామలాదేవి తెలంగాణలో లేనే లేదు.
అమ్మవారికి. అవునండి.
మనది అద్భుతమైన దేవాలయము. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి యొక్క కోరికలు కూడా అమ్మవారు నెరవేరుస్తూ నేనున్నాను అన్న ఒక అభయహస్తాన్ని ఇస్తున్నారు అక్కడ. పైగా మా అమ్మవారి దగ్గర ప్రతిష్ఠించినటువంటి ఈశ్వరుడి యొక్క నామము కూడా శ్రీనాగామృతలింగేశ్వరుడు. ఎందుకంటే అది నాగేంద్రుడు రక్షగా ఉన్నటువంటి స్థలాలు అవి.
అవును.
అందుకే శ్రీనాగ అమృతలింగేశ్వర, ఆ అమృతంతో సమానమైనటువంటి ఈశ్వరుడు. ఆ అందరూ ఏంటంటే స్వామివారికి అభిషేకం చేశాక ఆ నీళ్లు శిరస్సు మీద చల్లుకుంటారు.
అవునండి.
కానీ ఇక్కడ ఈయనకు అభిషేకం చేసిన తర్వాత ఆ నీళ్లు మన ముఖానికి చల్లుకోవాలి. ముఖానికి చల్లుకుంటే ఆ నీళ్లు మన కళ్ళ ద్వారా, ముక్కు ద్వారా, నోట్ల ద్వారా మన శరీరం లోపలికి వెళ్ళి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
ఇమ్యూనిటీ
ఎటువంటి రోగాలు రానియకుండా, ప్రాణహాని రాకుండా చేస్తూ ఉంటుంది. అందుకోసమే ఆ ఆలయ ప్రత్యేకత అది తల్లి.
అనేది జరిగింది. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు ఆలయానికి సంబంధించిన విశేషాలు. ధన్యవాదాలు.
మహాదేవ.